Hi, this is Sudheer. Welcome to VRNewss.
Byreddy Siddharth Reddy ఈ పేరు మీకు కొత్తగా చెప్పనవసరం లేదు, చాలామంది యువకులకు తెలిసిన పేరు. అయితే ysrcp యువ నాయకుల్లో ఆయన ఒక నాయకుడిగా మనకు తెలుస్తూ ఉంది. అయితే నిన్న ఆయన బర్త్డే సందర్భంగా చాలా చోట్ల బర్త్డే వేడుకలు జరుపుతున్నారు. rajahmundry లో కూడా ఒక చర్చిపేట అనే ఏరియాలో పెద్ద అన్న యువ నాయకుడు సారథ్యంలో ఆయన బర్త్డే వేడుకలు ఘనంగా జరిపారు. byreddy siddharth రెడ్డికి యువకుల్లో చాలా పెద్ద ఎత్తున అభిమానులు ఉండడం, నిన్న ఆయన బర్త్డే వేడుకలు కూడా చాలా చోట్ల ఘనంగా జరగడం జరుగుతూ ఉంది. అయితే rajahmundry చర్చిపేటలో కూడా ఇదే విధంగా పెద్ద ఎత్తున యువకులు వచ్చి ఆయన బర్త్డే వేడుకలు జరిపించడం కూడా తెలుస్తూ ఉంది. ysrcpకి యువ నాయకులు కూడా సపోర్ట్ ఉన్నట్టు బర్త్డే వేడుకల్లో కనబడుతూ ఉంది. పెద్ద ఆయన ఒక యువ నాయకుడి సారథ్యంలో ఆయన బర్త్డే వేడుకలు జరగడం చూస్తూ ఉన్నాం. ఆయన మిత్రులు సుధీరు, కొంతమంది యువకులు ఈ బర్త్డే వేడుకలు జరిపిస్తూ ఉన్నారు. ఇలాంటి మరి కొన్ని వీడియోస్ చూడాలనుకుంటే please like, share and subscribe. మన VRNewss channel subscribe చేయండి.